భద్ర దగ్గర ఆజ్ఞ తీసుకొని వచ్చాను బావా. ఇక రథమును సిద్ధపరిచావా?
నేను రథము పైన కూర్చున్నాను, నీవు సింహాసనమైన అలంకరించు. రమ్ము రమ్ము అర్జున, రమ్ము రమ్ము అర్జున, యా రథము శుభగణ, రమ్ము రమ్ము అర్జున.
రథము తెచ్చి శుభగా రమ్ము రమ్ము అర్జున. ఫోటో తీస్తాడు మలనేస్తారు.
మీరు పాటలు పాడతారు, పాట తీస్తారు.
ఫోటో తీస్తే సమానం ఇస్తారు.
రమ్ము రమ్ము అర్జున, యా రథము శుభగణ, రమ్ము రమ్ము అర్జునయ్య.
ఆ రథము తెచ్చి శుభగణ రమ్ము రమ్ము అర్జున.
బావా
తమ్ము తమ్ముడు నెక్కురాదం, తమ్ము తమ్ముడు నెక్కురాదం, పోదాము ఇప్పుడే వేగము రథముగా. రమ్ము రమ్ము అర్జునయ్య.
రథము తెచ్చి శుభగణ రమ్ము రమ్ము అర్జున.
అర్జున, రథము తయారు చేశాను. ఆ రథము పైన కూర్చుండి కురువీరుల సంవరించడానికి వెళ్ళాము రమ్ము.
కృష్ణ వచ్చితినిత కేశవ, వచ్చితినిత కేశవ, ముదమెచ్చను కీదవ,
ముదమెచ్చను బాబా వచ్చింద కేశవ.
వచ్చితినిత కేశవ, ముదమెచ్చను కీదవ, వచ్చితినిత కేశవ.
ముదమెచ్చను బాబా వచ్చింద కేశవ.
చచ్చరబా నిమ్మురదం, చచ్చరబా నిమ్మురదములు గుచ్చర శరములు వచ్చను వచ్చితినిత కేశవ, ముదమెచ్చను కీదవ, వచ్చితినిత కేశవ.
ముదమెచ్చను బాబా వచ్చింద కేశవ.
ఓ కేశవ,
అర్జున,
ఒక బాణము వేస్తేనే 100 బాణములవుతావి. ఆ శత్రుమూకలను వారిని గజిబిజి గజిబిజిగా వించి దించి వస్తాను.
అర్జున, ధైర్యము విడబోకుమా, శౌర్యము తలపోయుమా, ధైర్యము విడబోకుమా,
శౌర్యము తలపోయుమా ధైర్యము విడబోకమా.
ధైర్యము విడబోకుమా, శౌర్యము తలపోయుమా, ధైర్యము విడబోకుమా.
శౌర్యము తలపోయుమా ధైర్యము విడబోకమా.
ఆర్యవినిత కురుబలం, ఆర్యవినిత కురుబలం నంతు బేగ చూడుమా.
ఆర్యమిత కురు బలము
అర్జున,
ఏమంటివి?
ఆ కురువీరులను చూసి నీవు బెగడొందక, భయపడక నీ ఉండవలసిందే.
లొల్లి లొల్లి ధైర్యము ఏమంటావు బావా?
నీ యొక్క ధైర్యము విడనాడకము, నీ శౌర్య ధైర్యము విడనాడకయ్యా, ధైర్యముగా ఉండుము,
ఆ కురుబలంబును చూసి అధైర్యపడతావా, భయపడుతున్నావా? ఏ కృష్ణ, ఏమంటివి?
ధైర్యముగా ఉండు.
జంకు జందు వాడనా, జంకు జందు వాడన, శంకరు నోటించనా, జంకు జందు వాడనా,
శంకరు నోడించరా జంకు వాడనా.
అవునవును.
జంకు జందు వాడనా, శంకరు నోటించనా, జంకు జందు వాడనా.
ఆ శంకరు నోడించరా జంకు వాడనా.
సంకటపడవేతు వైరు, సంకటపడవేతు వైరుల మంకు తొడ పెద మాధవ, జంకు జందు వాడనా, శంకరు నోటించనా, జంకు జందు వాడనా,
మగ పౌరముల నేను వర్తిస్తున్న స్వరమున జంకు జంతు వాడనా.
జంకు జందు వాడనా, శంకరు
శంకరు
జంకు జందు వాడగాను. నేను శంకరుని ఓడించినటువంటి బలపరాక్రమ కలిగిన వాడిని. కర్ణునికి భయపడేవాడిని కాదు ఈ అర్జునుడు, పాండవ మధ్యముడు.
వీరందరూ రాష్ట్రాలు వేయండి. అర్జునుడు నేను జంకు చెందేవాడను కాదు, ధైర్య విహీనుడను కాను, వీరుడను శూరుడనని పలుకుతున్నాడు. కానీ కర్ణునిపై వైపుకు తీసుకువెళ్లే రథాన్ని కాస్త ఈ వైపుకు తీసుకువెళ్తాను. తీసుకువెళితే దాన్ని చూసి అర్జునుడు ఏమంటాడో కాస్త తెలుసుకుంటాను. అర్జున, అర్జున,
బావా రథం రథం నడిపించు.
సరబల నేను మెచ్చితి, యారదమును పోటిత్తి, సరబల నేను మెచ్చితియా
ఆరథమున ఓ నిచ్చితి సరవరను మెచ్చితి.
ఇద్దరు చాలవిడి సరబలమని ఇటులనే అర్జునుడి కర్ణుని వైపు పోక ఈ వైపుకు తిప్పాను. మరి ఏమంటాడో చూస్తాను.
బావా బావా కాస్త రథమాపవే బావా, ఆపు
సరబల నేను మెచ్చితి, సరబల నేను మెచ్చితి, యారదమును పోటిత్తి, సరబల నేను.
బావా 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 రథమాపు రథమాపు కృష్ణ రథమాపు రథమాపువే బావా. కూర్చో. నీవే మతేమన్నా పోయాదా బావా?
ఏమి అర్జున ఏమంటున్నావు?
బావా బావా నీ మతి పోయనో బావా నీ మతి పోయనో ఈ వేళను రథమునిట్లు ఏర్పడకుండల్ త్రోవను తప్పియుధట ఈ వనమున వచ్చుటేలా ఎరిగించు హరి. ఆ
నా గాత్రం ఉండే పద్యము.
కృష్ణ, నీ మతిపోయాదా?
అవును పొరపడితే పాల్గొను.
నీ మతిపోయాదా అని చెప్పేదాకా విను. నీ మతిపోయాదా? నీకు మతి స్థిమితం లేదా? మతి తప్పావా? మనము యుద్ధమునకు వెళ్ళటువంటి కర్ణునిపైకి యుద్ధమునకు వెళ్ళటువంటి త్రోవ విడచిపెట్టి శృంగారవనము తీసుకువచ్చావు. శృంగారం అంటే పూలవనము, ఆడవాళ్ళు తిరిగేటువంటి శృంగారవనమును తీసుకువచ్చావు. మనము యుద్ధ భూమికి వెళ్ళటువంటి త్రోవను ఎందుకు తప్పించావు? అదేంటో తెలుపుము కృష్ణ.
అర్జున ఒక్క మాట. అవును పొరపడితి, ఆ అవును పొరపడితే పాల్గొనా, బానుగా మనమేగు త్రోవ మరచియు వేగా, కాననమున మేగుటాకు ఏలను శుభంబు మనకు వేగుట శుభము. ఆ ఆ
ఏమంటివి భావా?
అర్జున,
ఏమంటివి కృష్ణ?
అవును అవును, పొరపడితే పాల్గొన మనము ఏగుదెంచినటువంటి త్రోవ మరచి ఈ యొక్క వనమునకు తీసుకువచ్చాను. నేను మరిచాను అర్జున, కాస్త మైపరుపు చేత మరచి వచ్చాను.
ఇంత అల్లరి చేస్తే ఎట్లా? మీ వందల నోళ్ళు, మాది ఒకటే నోరు. 3 రోజుల వదలబట్టి గంట సేపు లొల్లి పెట్టుకున్నా మీకు నోరు దగ్గర పడుతుంది.
ఆ కర్ణుని వైపుకు తీసుకువెళ్ళక,
ఎందుకు అల్లరి? మీ కొరకే కదా చెప్పేది. మా బావ గోపాలకృష్ణుడు యుద్ధ భూమికి వెళ్ళినటువంటి త్రోవను విడచి చరించేటువంటి పూలవనము శృంగారవనము తీసుకువచ్చాడు. కారణం ఏంటో భావన తెలుసుకుంటాను.
అవునవును పొరపడి తీసుకువచ్చాను.
బావా, ఏమి గోపాబాల రథ మిటుల దోలితి వేళ, ఏమి గోపాబాల
రథమిటులదోలితి వేళ
రథ మిటుల తోలితి వేళ, ఏమి గోపాబాల
రథమిటులదోలితి వేళ
నామతికి ఎటు తోచదాయే కామా జనక దీని కారణ మెరిగించు ఏమి గోపాబాల.
రథమిటులదోలితి వేళ
నామతికి ఎటు తోచదాయే కామా జనక దీని కారణ మెరిగించు ఏమి గోపాబాల.
రథమిటులదోలితి వేళ
ఓ గోపబాల, త్రోవను తప్పి శృంగారవనము తీసుకువచ్చావు. నా మదికేమి తోచడము లేదు. ఓ కామజనక, కాముడంటే మన్మధుడు, మన్మధుని తండ్రి, ఈ శృంగారవనము ఎందుకు తీసుకువచ్చావు దాచకుండగా చెప్పండి, నాకేమి తోచడము లేదు.
అర్జున అర్జున అర్జున, బెంగపడకము. ఒక మాట మరచి వచ్చితి నిందూని మతిని చెడకే మందో, పరచి వచ్చితి నిందూని
మదిని చెడకే మందు మరచి
నీ మతిని చెడకే మందో, పరచి వచ్చితి నిందు
మదిని చెడకే మందు
సురణదాత్మజ సురణదాత్మ దాయివాద సుందరమును చూడ చంద్రము విలసిల్లే.
సుందరమును చూడజందము
అర్జున, నేను మరచి ఈ యొక్క వనానికి చేరుకున్నాను. కాస్త ఈ వనవింతలు దీన్ని చూస్తుంటే మనోరమ్యముగా ఉన్నవి. ఈ రమ్యమైనటువంటి వనవింతలు చూసి తెల్లవారిపోదామని మనసు కోరుతాను.
మరచావా?
మరిచాను.
త్రోవను మరచిపోయావా?
అవునవును
శృంగారవనము చూస్తావా బావా?
అవునవును.
నీ మాటలు వింటే నాకు హాస్యాస్పదములా ఉంది బావా. కథనమునకై వచ్చి, కథనమునకై వచ్చి ఇటీ కాంతరమున స్వచ్ఛో, కథనమునకై వచ్చి
కాంతరమున జ్యోతి కదనమునకై వచ్చి
ముదముతోడ ముదముతోడ ప్రొద్దు గడుప విహితంబు కాదీది వెనుకకు మరలూమి.
అయ్యయ్యో, ఆగవయ్యా, ఆగము ఆగము ఆగము,
కథనమునకై
వెనుకకు మరలోమి
ఆగు, ఆగవయ్యా,
ముదముతోడ ప్రొద్దు గడుప విహితంబు కాదీది వెనుకకు మరలూమి.
ఆగవయ్యా, ఆగు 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 అర్జున, ఆగవయ్యా, ఆగు, తొందరపడద్దు.
కథనము, కథనమంటే యుద్ధము. మనము బయలుదేరిన యుద్ధమునకు బయలుదేరాము. యుద్ధమునకు బయలుదేరి రథము పైన నేను కూర్చున్నాను, దిగువన నీవు కూర్చుండి 5 పంచ గుర్రములు, పంచ అంటే 5 గుర్రములు, తెల్లని గుర్రములు, తెల్లని గుర్రములు 5 గుర్రములు రథముకు కట్టి మంగళహారతులు స్త్రీలందరూ దాసి చేడియలంత మంగళహారతులు ఇవ్వగా పుర ప్రజలందరూ చూస్తుండగా అర్జునుడు శ్రీకృష్ణుడు కర్ణుని పైకి యుద్ధమునకు వెళ్ళుచూరానని అందరూ వాళ్ళందరూ చూస్తున్నారు. కర్ణుని చంపి వస్తానని వెళ్ళుచున్నాడు అర్జునుడని అందరూ వినగా చూడగా వచ్చాము. కథనమునకై వచ్చి, కథనమునకై వచ్చి ఇటీ కాంతరమున స్వచ్ఛో, కథనమునకై వచ్చి
కాంతరమున జ్యోతి కదనమునకై వచ్చి
ముదముతోడ ముదముతోడ ప్రొద్దు గడుప విహితంబు కాదీది వెనుకకు మరలుమి.
వెనుకకు మరుమన్నావా? వెనకకు
కథనమునకు బయలుదేరాము. స్త్రీలు పుర ప్రజలు అందరూ గలగల గల నగుతారు. అర్జునుడు శ్రీకృష్ణుడు ఆడవాళ్ళు తిరిగటువంటి పూల వనములో ఉన్నారంటే ఎంత హేళన, ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానత. యుద్ధముకు వెళ్ళటువంటి త్రోవను మరచి అడవిలో ఉన్నారంటే బావా ఇది విహితము కాదు. రథమును వెనుకకు త్రిప్పు, ఇంటికి వెళదాము.
కాస్త ఆలోచిస్తాను అర్జున.
నేడు
నేడు వనము చూసి, నేడు వనము చూసి మరు నాడు ప్రతున లేక నేడు వనము చూచి
నేను వనము చూస్తావా?
మరునాడు ప్రొద్దున లేచి
చూస్తాడట.
మరు నాడు ప్రతున లేటి నేడు వనము చూచి
మరునాడు ప్రొద్దున లేచి నేడు వనమును చూసి
మగమలారగా మనమలారగా ప్రత్తు గడిపి మరలి పదమింక ఎగిరపడనేలా.
వేడుకతో ప్రొద్దు గడుప
మనమలారగా ప్రత్తు గడిపి మరలి పదమింక ఎగిరపడనేలా. అర్జున ఎగిరపడకు. అర్జున, ఈ యొక్క వనవింతలు అల్లలు మొల్లలు విరజాజులు, ఆ అల్లలు మొల్లలు విరజాజులు, కొండ పుష్పములు దాజు పుష్పములు, ఈ యొక్క వనవింతలెల్లా చూసి మరునాడంటే రేపు పోదాము, రేపు పోదాము అర్జున, కాస్త శాంతం వహించవయ్యా, నీ దయ నిరంతర వేయండి నా అర్జున.
ఎవరన్నా పుణ్యాత్ములకు స్ప్రైట్ బాటిల్ లేరాదు ధర్మాత్ములు ఎవరన్నా అవి పీల్చుకపోతారు. లొల్లి వనము చూస్తావా? వనము చూస్తావా? ఏ కృష్ణ, ఊకే వదులుడైనా అని చెప్పేది విను.
వనము చూస్తాను, వనము చూస్తాను.
వనము చూస్తావా? వనము చూసే వాళ్ళు ఎవరు? పూచేడీలు, దాసివాళ్ళు, మహారాణులు, ఆడవాళ్ళు, దాసివాళ్ళు, కూలివాళ్ళు. వాళ్ళు వంట చెరుకులకై వస్తారు, పూలకై వస్తారు. వాళ్ళు వచ్చి పూలు తెంచుకొని వెళుతారు. మనము రజికులము, క్షత్రియులము, వీరగ్రేసరులము. శివుని మెప్పించి ఒప్పించి పాశుపతాస్త్రమనే బాణమును సంపాదించిన వాడిని. నరులకు నారాయణుండను నేను, దేవతలకు భగవంతుడు నీవు. మనము
ఆడవాళ్ళు చూస్తేనే మనము వాళ్ళు చూడాలి, కానీ మగవాళ్ళు మనము చూస్తే ఏమవుతున్నారయ్యా?
చూడరేలా మన పనియుమాను తేలా, వనము చూడరేలా
మన పనియు మానుటేలా
మన పనియుమాను తేలా, వనము చూడరేలా.
మన పనియు మానుటేలా వనము చూడనేలా.
మనసుకు సరి పడదు ఇట్టి మాటలింకేటికి మలుపు మురదమును వనము చూడరే మాటాలింకేటికి
మాట ఇంకేలాను మరుపు విరదమును.
బావా,
అర్జున,
వనమెందుకు చూడాలి? వనమెందుకు చూడాలి?
మన తృప్తి
మన పని ఎందుకు మానుకోవాలి? మనము వనమెందుకు చూడాలి? పని ఎందుకు మానుకోవాలి? మన పని ఏంటో యుద్ధము చేయడము. యుద్ధము చేసి ఆ కర్ణుడి చంపి రావాలి. వనము చూడనేలా, మన పని మానుకోవడమేలా? నా మనసుకి ఏమి సరిపడడం లేదు నీ మాటలు, నాకేమి అర్థం కావడం.
అర్జున. యుద్ధము
రథమును వెనుకకు త్రిప్పే బావా.
యుద్ధము మాత్రము మరి రేపు, మరి యుద్ధమేమో రేపు, ఇవాళ వెళితే యుద్ధం అవుతున్నదా అర్జున?
బావా బావా, రథము వెనుకకు త్రిప్పు.
ఒక మాట వినుమునాదు మాట, వినుమునాదు మాట, ఇంద్ర తనయ నేడి చోట, వినుమునాదు మాట.
ఇంద్రతనయ నీవి చోట వినుమునాదు మాట.
మనమలారగా మనమలారగా ప్రస్తుగడిచి మరలి పోదామింక వేగిరపడనేలా,
మరలి పోదామింక వేగిర పడనేలా,
మరలి పోదామింక వేగిరపడనేలా.
మరలి పోదామింక వేగిర పడనేలా.
అర్జున, కాస్త ఏదో తోచో తోయకను వినుము నాదు మాట అంటున్నాను. నా మాట ఒక్క మాట వినవయ్యా, ఒక్క మాట వింటే వినుము నాదు మాట. ఇంద్రుని కుమారుడవు అర్జునుడవు, నీవు శాస్త్రపరంబులు చేతబట్టి పూని కురువీరులు వర్ధించేవాడవు. కాబట్టి ఈ కృష్ణుని మాట ఒక్క మాట విని తెల్లవారిన పిదప వెళుదాం.
నా మాట విను అర్జున అని పదే పదే అంటున్నాడు మా బావ.
ఒక్కసారి విను
ఒకవేళ ఇతని మాట వినకపోయినా నాకేమి జరుగుతుందో ముందు యుద్ధములో. కృష్ణుని మాటను కాదనరాదు. పదే పదే ఈ వనము చూస్తాము, ఈ రోజు ఇక్కడ ఉందాము, ఈ రాత్రి వేళ ఉండి తెల్లవారు యుద్ధమునకు వెళుదాము, ఉదయమున వెళుదామంటున్నాడు. మరి అతని మాట కాదంటే ఎంత బాధపడతాడో భగవంతుడు కదా. కృష్ణ చూస్తానంటావా?
అర్జున, అర్జున, తెల్లవారు వెళదాము. ఈ రాత్రి ఇక్కడ పడుకున్నాక తెల్లవారు వెళదాము.
ఏమి తోచాదాయే ఓ స్వామి యదుకుల రాయా,
ఏమిటో సాదాయా స్వామి యదుకుల రాయా, ఏమిటో సాదాయా.
ఓ స్వామి యదుకుల రాయా, ఏమి తోచాదాయే,
ఓ స్వామి యదుకుల రాయా, ఏమిటో సాదాయా.
ఏమి తోచాదాయే ఓ స్వామి యదుకుల రాయా, ఏమితో సాదాయే.
స్వామి యదుకుల రాయా ఏమి దోషాదాయా.
భూమి పెద్ద మాద పౌరి దాముడని మాట తగదన్న ఏమగును,
భూమి పెద్ద మాదా పౌరి రాముండని మాట తగదన్న ఏమ
దాముడని మాట తగదన్న ఏమగును.
అదాముండని మాట తగదన్న
కృష్ణ బావా, నీవు పెద్దవాడివి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడవు, గోపాలకృష్ణుడివి.
అవునవును,
నీ మాట కాదంటే మునుముందు నాకు విజయం అవుతుందో అపజయం కలుగుతుందో, మంచవునో చెడవునో తెలియదు. ఈ రోజుకు నీ మాట వింటాను.
సంతోషం అర్జున.
ఈ రాత్రి వేళ ఇక్కడ ఉందాం అడవిలోనే.
చాలా
ఈ అడవిలో ఉండి కాలక్షేపం గడిపి రేపు ప్రొద్దున యుద్ధమునకు వెళుదాము. మరి ఈ అడవిలో ఉండడము ఎట్లా, ఎందుకు?
ఏ కారణార్థివై ఉంటున్నావో చెప్పమందువా అర్జున?
అవును.
మరి నా మాట వింటావా? నా మాట వింటావు కదా అర్జున? సురడాదాత్మదనాకి చోట కోర్క సురించే నేను ఈ పూట, సురడాదాత్మదనాకి చోట కోర్క సురించే నేను ఈ పూట, సురడాదాత్మదనాకి చోట. పిరుల పాన్పు పైన, పిరుల పాన్పు పైన వెడ్కతో జయనిల్త, మరలు గొంటి ముద్దు, మరలు గొంటి ముద్దు మరది ఏ మందు, మరలు గొంటి ముద్దు మరది ఏ మందు. అర్జున.